హాయ్ ఫ్రెండ్స్, పువ్వులు కోసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పచ్చిమిర్చి ఉన్నాయో చూసారా? ఒకే కొమ్మకి చాలా చాలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మల్లెపూలు పూసాయి. చూడండి ఎంత అందంగా ఉందో. వర్షం కురుస్తుంది ఫ్రెండ్స్. వర్షం కురిసి వెంటనే ఎండ వచ్చేసింది. సో అందుకే పువ్వుల మీద వాటర్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, చినుకులు పువ్వుల మీద. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎన్నో లేవు, కొన్నే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, నాసు పూలు కూడా పూచాయి, గడ్డి గులాబీ. ఇప్పుడు కాగడాలు కోసుకుందాం. ఎండ చాలా గట్టిగా వచ్చింది ఫ్రెండ్స్, వేడి ఎక్కువ ఉంది. ఇప్పుడే వర్షం కురిసింది, వెంటనే ఎండ వచ్చేసింది.